సింధు నాగరికత విస్తీర్ణం. ప్రాచీన నది లోయ నాగరికత అన్నిటిలో విస్తీర్ణం దృష్ట్యా హరప్ప నాగరికత అతిపెద్దది. హరప్ప నాగరికత దాదాపు 13 లక్షల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. సింధు నాగరికత విస్తీర్ణం సరిహద్దుల గురించి తెలుసుకుందాం. ముందుగా ఉత్తర సరిహద్దు మండా జమ్మూ కాశ్మీర్ వరకు విస్తరించి ఉంది. ఈ మండా అనేది చినాబ్ నది ఒడ్డున కలదు. అలాగే దక్షిణ సరిహద్దు దైమాబాద్ మహారాష్ట్ర వరకు విస్తరించింది. దైమాబాదు అనేది గోదావరి ఉపనది అయిన ప్రవణ నది ఒడ్డున కలదు. అలాగే తూర్పు సరిహద్దు అలంగీపూర్, ఇది ఉత్తరప్రదేశ్ వరకు విస్తరించి ఉంది. అలంగీపూర్ యమునా ఉపనది హిందాన్ వరకు విస్తరించి ఉంది. పశ్చిమ సరిహద్దు సుర్కజెందార్, ఇది బెలిస్తాన్ రాష్ట్రం వరకు సింధు నాగరికత విస్తరించి ఉంది. ఆ కాలంలో ఈ ప్రాంతం దోస్తు నది తీరం ప్రాంతం, కానీ ప్రస్తుతం ఇది తీర ప్రాంతం కాదు. సింధు నాగరికతకు సమకాలీన నాగరికతల గురించి తెలుసుకుందాం. మెసపోటేమియా నాగరికత. మెసపోటేమియా అనగా రెండు నదుల మధ్య గల అంతర్వేది అని అర్థం. యూఫ్రటీస్ మరియు టైగ్రిస్ నదుల మధ్య విస్తరించి ఉంది. ఏది అంటే మెసపోటేమియా నాగరికత. మెసపోటేమియా ప్రస్తుతం పేరు ఇరాన్. సింధు ప్రజలు ఎక్కువగా మెసపోటేమియా నాగరికత ప్రజలతో వ్యాపార సంబంధాలు మరియు సంస్కృతిపరమైన సంబంధాలు కొనసాగించారు. సింధు ప్రజలు ముఖ్యంగా ఎవరితోని వ్యాపార అండ్ సంస్కృతి సంబంధాలు కొనసాగించారంటే మెసపోటేమియా. ఈజిప్టు నాగరికత నైలు నది ఒడ్డున వెలసినది. ఈజిప్టు నాగరికతలో కట్టడాలు నిర్మాణానికి ఎండిన ఇటుకలను వాడారు. చైనా నాగరికత హోయాంగ్ హో నది ఒడ్డున విస్తరించి ఉంది. దీనివల్ల తరచుగా వరదలు సంభవించి నష్టాలు వాటిల్లడం వల్ల ఈ నదినే చైనా దుఃఖదాయనిగా పిలుస్తారు. ఏది చైనా దుఃఖదాయనిగా దేన్ని పిలుస్తారంటే హోయాంగ్ హో నదిని చైనా దుఃఖదాయనిగా పిలుస్తారు. సింధు నాగరికత పట్టణాలు. హరప్ప. సర్ జాన్ మార్షల్ హరప్ప నగరాన్ని అకస్మాత్తుగా ఉద్భవించిన నగరం అని పేర్కొన్నాడు. హరప్ప నగరం ప్రస్తుతం పాకిస్తాన్ దేశంలోని పంజాబ్ రాష్ట్రంలో మౌంట్ గోమరి జిల్లాలో రావి నది ఒడ్డున కలదు. ఏం కలదు? హరప్ప నగరం. హరప్ప నగరంలో లభించినవి వరుసగా అమ్మతల్లి విగ్రహం, నటరాజ విగ్రహం, పడవల తయారీ కేంద్రం, హెచ్ ఆకారపు సమాధులు, 12 కంచు అద్దాలు, 12 ధాన్యాగారాల నగరం అంటే ధాన్యాగారాల నగరం, కుండల పరిశ్రమ, మూపురం గల ఎద్దు ముద్రిక.
నాట్యకర్త లేదా నర్తకి. మొహంజోదారో సింధు నాగరికతలో అతిపెద్ద నగరం ఏది అంటే మొహంజోదారో. సుమారు 200 హెక్టార్ల విస్తీర్ణంలో మొహంజోదారో జనాభా సుమారు 35,000 నుంచి 41,000 వరకు ఉంది. హిందీ భాషలో మొహంజోదారో అంటే మృతుల దిబ్బ అని అర్థం. అంటే మొహంజోదారోకి ఇతరుల పేర్లు ఏమేమి ఉన్నాయంటే ఈ నగరాన్ని కిలిస్తాన్ అని, మోడల్ సిటీ అని, ఉద్యానాల వనం అని పిలుస్తారు. మొహంజోదారోను 1922 సంవత్సరంలో ఆర్డి బెనర్జీ కనుగొన్నాడు. మొహంజోదారో ప్రస్తుతం పాకిస్తాన్ దేశంలోని సింధు రాష్ట్రంలో సింధు నది ఒడ్డున లార్కానా జిల్లాలో కలదు. ఈ మొహంజోదారో తవ్వకాల్లో 9 పొరలు బయటపడినవి. మొహంజోదారో నగరం 7 సార్లు వరదకు గురైనది. మొహంజోదారోలో దీర్ఘచతురస్రాకార మహాస్నానవాటిక, పెద్ద అసెంబ్లీ భవనం బయటపడినది. అలాగే మొహంజోదారోలో వరుసగా లభించినవి ఏంటియో వాటి గురించి తెలుసుకుందాం. పశుపతి మహాదేవుని ప్రతిమ. ఇవన్నీ మొహంజోదారోలో లభించిన వాటి గురించి వరుసగా తెలుసుకుంటున్నాం. పశుపతి మహాదేవుని ప్రతిమ. పశుపతినాథుని దగ్గర పులి, ఏనుగు, ఖడ్గమృగం, దున్నపోతు. పశుపతినాథుని దగ్గర పాదాల దగ్గర 2 జింకలు ఉన్నాయి. సింహం ప్రతిమ లేదు. మాతృదేవత గర్భం నుండి మొక్క పెరిగినట్లు కనబడే ముద్ర. గడ్డమున్న పురోహితుని విగ్రహం. నూలు వస్త్రం, కోలబద్ద, కాల్చిన వస్త్రపు ముక్క, నూలు ఉడికే ఉండలు, మహాస్నాన వాటిక. పశ్చిమ దిశలో అతిపెద్ద ధాన్యాగారం. పశ్చిమ దిశలో అతిపెద్ద ధాన్యాగారం. 2 రావి చెట్టు కొమ్మలు, 2 రావి చెట్టు కొమ్మల మధ్య నిలబడి ఉన్న ముద్రిక. రాతి లింగాలు. అత్యధికంగా బావులు బయటపడినవి. రాగితో చేసిన 2 ఖడ్గాలు, అలాగే కాంస్యంతో చేసిన రంపం. పశుపతి విగ్రహమును కనుగొన్న తర్వాత ఈ దేవుడే తర్వాత హిందూ మతంలో శివుడు అయ్యాడని, అతనిని ఫోటో శివ అని సర్ జాన్ మార్షల్ అభిప్రాయపడ్డారు. 3 స్తూపాకార ముద్రికలు. ఇవి 2 నగరాల మధ్య వ్యాపారం మరియు వాణిజ్య సంబంధాలను సూచిస్తుంది. చన్హోదారో పట్టణం గురించి తెలుసుకుందాం. చన్హోదారో పట్టణాన్ని 1931 సంవత్సరంలో కనుగొన్నారు. ఈ చన్హోదారో ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధు రాష్ట్రంలో సింధు నది ఒడ్డున కలదు. 1931 సంవత్సరంలో ఈ నగరాన్ని కనుగొన్నవారు ఎవరంటే మజుందార్. చన్హోదార్ 3 సార్ల వరదలకు గురైనది. 3 సార్ల వరదకు గురైన నగరం ఏదంటే చన్హోదార్. ఇది కోటలేని నగరం. చన్హోదార్ కోటలేని నగరం. పారిశ్రామిక పట్టణం.
పూసల తయారీ పరిశ్రమకు కేంద్రస్థానం. పారిశ్రామిక పట్టణము చన్హోదారు మరియు పూసల తయారీ పరిశ్రమకు కేంద్రస్థానం చన్హోదారు. చన్హోదారు నగరంలో లభించినవి వరుసగా ముద్రికల ఉత్పత్తి కేంద్రం, సిరాబుడ్డి బొమ్మల తయారీ కేంద్రం, నటరాజ విగ్రహం, పిల్లి ఆనవాళ్లు, పూసల ఫ్యాక్టరీ, ఏనుగు విగ్రహం, లిప్స్టిక్, కాంస్యంతో చేసిన ఎడ్ల బండి. లోథాల్ సింధు నాగరికత పట్టణంలో భాగంగా లోథోల్ నగరం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లోథోల్ నగరాన్ని కనుగొన్నది ఎస్ఆర్ రావు. లోథోల్కి ఇతర పేర్లు mini Harappa, mini Mohenjodaro, cosmopolitan నగరం. గుజరాతీ భాషలో లోథోల్ అనగా ఉదురదిబ్బ. లోథోల్లో లభించినవి వరుసగా వరి పొట్టు దంతంతో తయారు చేసిన కొలబద్ద, పూసల గాజుల పరిశ్రమ ఆధారాలు, అద్దకం తొట్ట, సతీ సహగమనం, పాచికలు, హోమగుండం, చెస్ బోర్డు, టెర్రకోటతో చేసిన గుర్రపు బొమ్మ ఇవన్నీ లోథోల్లో లభించినవి. లోథోల్ నౌకాశ్రయం ఇటుకలతో కట్టారు. సింధు ప్రజలు మొదటి కృత్రిమ ఓడరేవు ఏదంటే లోథోల్. లోథోల్ అంతర్జాతీయ రేవు పట్టణంగా వెలసింది. ప్రపంచంలోనే మొట్టమొదటి టైడల్ పోర్టు ఏది అంటే లోథోల్. ప్రాచీన భారతదేశంలో మొదటిసారిగా వరిని పండించిన వారు ఎవరంటే లోథోల్ ప్రజలు. సింధు పట్టణాల గురించి తెలుసుకుంటున్నాం. పట్టణంలో భాగంగా కాళీబంగన్ పట్టణం గురించి తెలుసుకుందాం. కాళీబంగన్ అనగా నల్లని గాజులు అని అర్థం. కాళీబంగన్లో వరుసగా లభించినవి అమ్మతల్లి విగ్రహం, భారత ఉపఖండంలో అతి పురాతనమైన వ్యవసాయ క్షేత్రం. నాగలితో దుక్కు దున్నిన ఆనవాళ్లు ఎక్కడ దొరికినాయి అంటే కాళీబంగన్ పట్టణంలో దొరికినాయి. ఒంటె కళేబరం, లిపి సర్పలేఖనం కూడా కాళీబంగన్లో దొరికింది. 7 హోమగుండాలు. 7 హోమగుండాలు అంటే అగ్ని పూజకు సంబంధించినవి కాళీబంగన్ పట్టణంలో దొరికినాయి. జంతు బలికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా కాళీబంగన్లో దొరికినాయి. బన్వాలి పట్టణం గురించి తెలుసుకుందాం. గ్రిడ్ విధానం పాటించకపోవడం వల్ల రహదారులు అస్తవ్యస్తంగా ఉన్న నగరం ఏది అంటే బన్వాలి. మురుగునీటి పారుదల లేని నగరం ఏదంటే బన్వాలి. వృత్తాకారంలో నిర్మించిన నగరం బన్వాలి. గదులు కలిగిన భవనం బన్వాలి. బన్వాలిలో టెర్రకోట మట్టితో చేసిన నాగలి బొమ్మ, బార్లీ పంటకు సంబంధించిన ఆధారాలు లభించినవి. అలాగే బన్వాలిల పులి ముద్రిక సీల్ లభ్యమైనవి. నెక్స్ట్ సర్కటోడా పట్టణం గురించి తెలుసుకుందాం. గుర్రం అవశేషాలు లభ్యమైన ప్రదేశం సర్కటోడా. అయితే ఇవి గాడిద, కంచర గాడిద ఎముకలని పరిశోధకులు తీర్మానించారు. నెక్స్ట్ డోలవీరా.
పట్టణం గురించి తెలుసుకుందాం. ధోలవీర పట్టణానికి 3 భాగాలు కలవు. ఎగువ కోట, మధ్య నగరం, దిగువ నగరం. ధోలవీర పట్టణంలో బయటపడినవి ఏంటి అంటే షాపింగ్ కాంప్లెక్స్, పెద్ద స్టేడియం, రిజర్వాయర్, సిల్వర్ ఆభరణాలు, రాతి ముంగిస ఇవన్నీ ధోలవీరలో పట్టణంలో లభ్యమైనాయి. ఇప్పటిదాకా మనం సింధు నాగరికత విస్తీర్ణం, అలాగే నగరాలు, సింధు నాగరికతకు సమానంగా సమకాలికంగా ప్రపంచంలో నాగరికతల గురించి తెలుసుకుందాం. అలాగే సింధు నాగరికతలో పట్టణాల గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ క్లాసులో సింధు నాగరికత యొక్క సమాజం గురించి తెలుసుకుందాం.